ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine News. Jangareddygudem Chintalapudi నియోజకవర్గ టిడిపి జనసేన బిజెపి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్, ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ లను అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని తెలుగుదేశం మండల పార్టీ ప్రధాన కార్యదర్శి కుక్కల మాధవ రావు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కుక్కల మాధవరావు అండి. జంగారెడ్డిగూడెం రూరల్ తెలుగుదేశం మండల పార్టీ ప్రధాన కార్యదర్శి. మరి అందరికీ తెలియజేయింది ఏమిటంటే, రేపు మే పదమూడవ తేదీన మనకి సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో చింతలపూడి నియోజకవర్గం అలాగే ఏలూరు పార్లమెంటు పరిధిలో మరి ఎలక్షన్లు జరుగుతుంది కాబట్టి చింతలపూడి నియోజకవర్గంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ బలపరిచిన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి సొంగ రోషన్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్. అలాగే ఏలూరు పార్లమెంటు పరిధిలో పుట్ట మహేష్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. వారి యొక్క ఎన్నికల గుర్తు కూడా సైకిలేనండి. ఈ ఇరువురి యొక్క ఎన్నికల గుర్తు సైకిలు. వీరిని మనం బలపరిచినటువంటి కూటమి ఏదైతే ఉందో మరి అందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అలాగే మన సొంగ రోషన్ కుమార్ గారిని, పుట్ట మహేష్ యాదవ్ కుమార్ గారిని అత్యధిక ఓట్ల భారీ మెజార్టీతో గెలిపించాలని మరి ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రేపొద్దున జరిగేటువంటి ఎలక్షన్లో మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన అందరి యొక్క భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలండి ఇవి. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మీకు అభివృద్ధి చేసేటువంటి నాయకుడు కావాలా, అవినీతి చేసి జైలుకి వెళ్ళేటువంటి నాయకులు కావాలో మీరే నిర్ణయం చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మరి రాష్ట్ర పరిస్థితి ఏ రకంగా ఉందో మనందరికీ తెలిసిన విషయమే. మన భూములు కానీ, మన స్థలాలు కానీ మనం ఈరోజు మన అని చెప్పుకోవడానికి కూడా దిక్కులేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మన ఈ యొక్క లైన్ ట్యాట్లెట్ మీ జగన్ తీసుకురావడం జరిగింది. కాబట్టి అందరూ ఆలోచించుకొని మంచి వ్యక్తుల్ని గుర్తించి తెలుగుదేశం పార్టీకి ఎవరైతే మరి నిలబడ్డారో, ఇక్కడే కాకుండా కూటమి అభ్యర్థులు ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటుని మరి తెలుగుదేశం ఉన్న చోటన సైకిల్ గుర్తుకి, అలాగే జనసేన పోటీ చేసిన చోట గ్లాస్ గుర్తుకి, బీజేపీ పోటీ చేసిన చోటన కమలం గుర్తుకి ఓటేసి అత్యధిక ఓట్ల మెజారిటీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించవాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం.